అనంతపురం జిల్లా ఎస్పీ సార్ గారికి నా విన్నపం ఒకటే సార్. ఇంతకుముందు ఒక వీడియో పెట్టినాను. ఆ వీడియో ఎందుకు పెట్టినానంటే నా భూమి గురించి సార్. నా భూమి అమ్ముతా ఉంటే బండి పరశురాం గారు అడ్డం పడుతూ కొనేవాళ్ళని కొనీయకుండా నువ్వు అమ్మితే నిన్ను చంపుతా అనుకుంటా ఎన్నోసార్లు నన్ను అటాక్ చేసినారు సార్, చంపుతానని. అతని మీద ఆత్మకూరు స్టేషన్లో నేను కేసు కానీ ఫైల్ చేసిన సార్, కేసులు కానీ ఉన్నాయి. కానీ ఆయన మానుకోలేదు సార్. ఈయన పరిటాల శ్రీరామ్, సునీతమ్మ, బాలాజీ వాళ్ళ అండలతో అండదండలతో నిన్ను చంపుతా అని నన్ను బెదిరిస్తున్నాడు. అదే కాదు సార్, ఆ భూమి ఎట్లా వచ్చిందంటే మా తాతకి 5 మంది కొడుకులు, మా నాన్న నాలుగో వాడు, ముసలన్న రెండో వాడు, ముసలన్న కొడుకే బండి పరశురాం. మా భూమి ఆక్రమించుకోవాలని ఇట్లా నన్ను చంపాలని చాలా తిప్పలు పెడుతున్నారు సార్. అదే నేనేమన్నా వాళ్ళకి ఏ రూపంలో కనీసం ఒక అగ్రిమెంట్ రూపంలో కానీ లేదంటే ఒక తెల్ల పేపర్ ఉంది కానీ అమ్మినట్ల నేను రాసిచ్చింటే మా నాన్న కానీ తీసుకొని రమ్మన్నాడు సార్. నేను మీ దగ్గరికి వస్తాను, సంతకం పెట్టేసిపోతా కాల్చింటాను. అదంతా ఏం లేదు సార్. వాళ్ళు ఊరికూరికే కొన్నామని మా దగ్గర అవ్వండి అవి ఉండి అనుకుంటా పోతారు సార్. కోర్టులో కూడా పెట్టినా సార్, కోర్టులో ఆర్డీఓ కోర్టులోనూ అన్నీ అయిపోయినాయి, వాళ్ళు ఏం ప్రూఫ్ తేలేదు. కానీ వీళ్ళు నన్ను చంపాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ చేస్తున్నారు సార్ కుట్రలు. నేను కురువన్నే సార్, కురుకులం చెందినవాడిని. అయ్యా కురువ పెద్దలారా, నా సమస్య తీర్చండి అయ్యా. నాకు అప్పులు ఎక్కువైనాయి. నేను అప్పులు కట్టాలనే ఉద్దేశంతోనే ఒకరు పుట్టిపోకూడదని నేను భూమి అమ్ముతా అంటే భూమి అమ్ముకోకుండా ఇతను బండి పరశురాం అడ్డుపడుకుంటా నాకు అప్పు మించిపోయింది, నేను బతికే పరిస్థితిలో లేను, నేను ఏదో సూసైడ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఉంటే తోపుదెత్తు వాళ్ళని ఆశ్రయించి నేను భూమి కొననని పోతే వాళ్ళు కొనే ముందుకు వచ్చినారు. వాళ్ళు నాకు కొంచెం డబ్బుగానే ఇచ్చినారు, రాసిస్తాంటాను. వీళ్ళు వాళ్ళను కూడా ఈయన పోయి బండి పరశురాం ఎట్లా కొంటారు మీరు అని వాళ్ళని బెదిరిస్తున్నాడు. నాకు చాలా అప్పులు మించిపోయినాయి. కురువ పెద్దలరా, కురుకులం పెద్దలందరూ ఉన్నారు కదా, కొద్దిగా మాకల్లా దయ ఉంచి ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాను. అంటే జిల్లా ఎస్పీ సార్ గారికి ఈ బండి పరశురాం గారి మీద తగిన చర్యలు తీసుకోవాలని, గతంలో ఎన్నోసార్లు నా మీద హత్య చేసేకి వచ్చినాడు. అదే కాదు సార్, ఇప్పుడు ఏమన్నా జరిగినా కూడా నాకు బండి పరశురాం గాడే ప్రాణహాని నా మీద జరిగేది. ఈయనకి ఒత్తాసు పలుకుతున్నది సునీతమ్మ, బాలాజీ, శ్రీరాము వాళ్ళ అన్నదమ్ములతోనే నన్ను చంపాలని చూస్తున్నారు సార్. నా మీద దయ ఉంచి బండి పరశురాం మీద తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను సార్.